Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో లైవ్ ఎపిసోడ్ చూసుకున్నట్లుగా అయితే హౌస్ లోపల అయితే ఇంక తనుజ చాలా ఎమోషనల్ అయిపోతూ ఉన్నది. అయితే ఇక్కడ తనుజ దగ్గరికి బన్నీ గారు వచ్చి, ఏంటమ్మా మీరు నాతో నువ్వు సరిగ్గా మాట్లాడట్లేదు ఇదివరకులాగా అంటే, లేదు నాన్న అందరూ కూడా బాండ్స్ బాండ్స్ అంటున్నారు, అందుకే మన గేమ్ మనం ఆడుకుంటే బాగుంటుంది, నీతో ఉన్న పరిచయం కూడా ఇక్కడ నామినేషన్ చేస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా, అలా మనకి ఎందుకు నాన్న, నువ్వు మీరంటే నాకు చాలా అభిమానం ప్రే ప్రేమ అన్నీ ఉన్నాయి, ఎందుకంటే మనం ఇండివిజువల్ గేమ్ ఆడదాం, ఇక్కడ మాట్లాడుతుంటుంటే ఇక్కడ బాండ్స్తో పెట్టుకొని మీరు గేమ్ ఆడుతున్నారని ప్రతి ఒక్కరు కూడా క్వశ్చన్ చేస్తున్నారు, ఆ మాట మన ఇద్దరికి ఎందుకు నాన్న, ఆల్రెడీ నువ్వు బయటకు వెళ్ళి వచ్చావు, బిగ్ బాస్ ఒక ఛాన్స్ ఇచ్చారు, ఆ ఛాన్స్ పాడు చేసుకోక దివ్యతో కూడా మీరు చాలా ఎక్కువగా చనువుగా ఉంటున్నారు, ఆ చనువు తగ్గించుకుంటే బాగుంటుంది, దివ్య మీరు మాట్లాడితే దివ్య మధ్యలో ప్రతి విషయంలో కూడా మీ దాంట్లోకి వస్తుంది, అది జనాలు చూస్తారు, ఆ జనాలకి అది కూడా నచ్చదు, మనం ఎవరు వాళ్ళు ఆట ఆడుకుంటే బాగుంటుంది, మీరు ఎప్పుడు కూడా నన్ను తప్పుగా అర్థం చేసుకోక నాన్న నాన్నగారు, మీరంటే నాకు ఎప్పుడు కూడా చాలా అభిమానం, ఆ రోజు నామినేషన్ ప్రక్రియలో అయితే నాకు కొన్ని పాయింట్స్ ఉన్నాయి, అందువల్ల మిమ్మల్ని నామినేట్ చేశాను, కానీ మీ మీద నాకు కోపం పగ అలాంటిది ఏమీ లేదు, మిమ్మల్ని నామినేషన్ చేశాను కానీ ఆ తర్వాత మీకోసం నేను చాలా బాధపడ్డాను, దివ్య కూడా ప్రతి విషయంలో కూడా మధ్యలో దొరుకుతుంది, అది నాకు ఏమాత్రం కూడా నచ్చడం లేదు, మీ గేమ్ ఆడినప్పుడు తనే ఆడుతుంది, మీరు ఏమైనా మాట్లాడినప్పుడు తనే మధ్యలోకి వస్తుంది, ప్రతి విషయంలోకి మీ దాంట్లోకి వస్తుంది, అది మీకు నెగిటివ్ అవుతుంది నాన్న, అది కొంచెం క్లారిటీ చేసుకుని కొంచెం జాగ్రత్తగా ఉండండి, మీరు కూడా నాతో పాటు టాప్ ఫైవ్లో వస్తారని నేను కోరుకుంటున్నాను అంటూ బన్నీ గారి కోసం అయితే చాలా ఎమోషనల్ అయిపోతుంది తనుజ ఇక్కడ. ఇంకా ఆ మాటలకి బన్నీ గారు కూడా చాలా ఎమోషనల్ అయిపోయారు. ఇంకా అలాగే అమ్మ ఎలాగైనా సరే అలాగే జాగ్రత్తగా ఆడతాను అంటూ చెప్పుకుంటూ రావడం జరిగింది. అలాగే మనం బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత మన బాండ్స్ ఇలాగే ఉంటుంది నాన్న అంటూ తనుజ అయితే బన్నీ గారితో చెప్తూ ఉంటుంది.